Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. So ఈరోజు వీడియో వచ్చేసి చూసేయండి. సో నేనైతే చికెన్ అయితే కర్రీ చేయబోతున్నాను. సో అందులోకి కావాల్సినవి అయితే ఇప్పుడు చూసేద్దాము. ఫస్ట్ అయితే కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టుకున్న తర్వాత నేనైతే ఇందులోకి వన్ కేజీ ఉందన్నమాట చికెను. సో దానికి వచ్చేసి త్రీ టేబుల్ స్పూన్లో ఆయిల్ మాత్రం వేసాను, ఎందుకంటే మళ్ళీ ఆయిల్ ఎక్కువైతే కూడా బాగుండదు అనేసి. సో నాకైతే ఈ లెక్క ప్రకారం అయితే సరిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి నార్మల్ కోడి, బాయిలర్ కోడి, మనకు బయట దొరికే కోడి కాదండి. ఇది వచ్చేసి ఊళ్ళో దొరికే కోడి అనమాట. నాకైతే డాక్టర్ తినొద్దని చెప్పారనమాట. అందుకనేసే ఇంకా నాకైతే మా డాడీ వాళ్ళైతే తీసుకొని వచ్చారనమాట. సో తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా వేసుకోవాలి. అంటే బూద్వరాకు, కొద్దిగంత షాజీరా, లవంగాలు అండ్ ఇంకా మన దగ్గర ఉన్న హోల్ గరం మసాలా అంటే బిర్యానీ మసాలా మొత్తం వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవాలి అనమాట. సో ఇది కొద్దిగా వేగిన తర్వాత అయితే నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ముందుగానే నేను ఆనియన్స్, టమాటోస్, మిర్చి కట్ చేసి పెట్టుకున్నాను, చూస్తున్నారు కదా. సో ఫస్ట్ అయితే ఇందులోకి ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ మిర్చి వేసుకోవాలి. నేనైతే ఇందులోకి టూ వన్ ఆనియన్ కట్ చేశాను అండ్ ఒక ఫోర్ మిర్చి కట్ చేశాను అనమాట. టూ టమాటోస్ కట్ చేశాను. నార్మల్ మీడియం సైజులో ఉన్న టమాటోస్, మీడియం సైజులో ఉన్న ఆనియన్స్ కట్ చేశాను అనమాట. ఇంకా ఇవి వేడెక్కిన తర్వాత బాగా ఇవైతే మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత సో చూడండి ఇంకోసారి మనం అలా కదుపుతూ ఉండాలి. ఇందులోకి కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలండి, త్వరగా మగ్గుతాయి అన్నమాట ఆనియన్స్, అందుకనేసి వేసుకొని ఇంకా మూత పెట్టుకోవాలి. తర్వాత ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ తర్వాత తీసి చూస్తే మనకైతే ఇది ఒక టిప్ అనమాట. సాల్ట్ వేసుకోవడం ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, త్వరగా మగ్గుతాయి అనేసి అలా సాల్ట్ వేస్తే. తర్వాత ఇంకా తర్వాత table one tablespoon and half అయితే ఇంకా నేనైతే పసుపు అయితే వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇంకోసారి అయితే కలుపుకోవాలి. సో తర్వాత నెక్స్ట్ అయితే చూసేయండి అలా మగ్గుతూ ఉంది. ఇంకా తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే టేస్ట్ ఏ దానికైనా చాలా బాగా అవుతుంది. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అయితే ఇంకా మీడియం సైజులో పెట్టుకోవాలి. ఇంకా మంటనైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొనేసి ఇంకా ఇలా కదుపుతూ ఉండాలన్నమాట. ఇంకా అంతా మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకోసారి మూత పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక్క టూ మినిట్స్ తర్వాత చూడండి అంతా మగ్గిపోతుంది. ఎక్కువసేపు ఈ టైంలో మగ్గనిస్తే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి మొత్తం అడుగు అంటుకుంటుందన్నమాట. సో ఇలా బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి ఆనియన్స్. మరీ ఎక్కువ బ్రౌన్ కలర్ రానియొద్దండి, చూస్తూనే ఉండాలి. చెప్తున్నాను కదా, టైం అయితే ఒక టూ మినిట్స్ అయితే సరిపోతుంది. మనం అందులోకి సాల్ట్ వేసాం కాబట్టి త్వరగా మగ్గిపోతాయి అన్నమాట. నెక్స్ట్ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకోవాలి. ఇవంతా గ్రేవీ కోసం అన్నమాట. టమాటోస్ కూడా గ్రేవీ కోసము మనము ఎక్కువ మసాలాలు వాడకుండా ఇలా చేసుకోవచ్చు అనమాట గ్రేవీ అయితే. తర్వాత ఇందులోకి కొత్తిమీర కరివేపాకు అయితే వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవాలి. వేసుకొని కలుపుకోవాలి. ఈ టైంలో కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే ఏంటంటే మంచి ఫ్లేవర్ అనమాట, అందులో మి మిక్స్ అయిపోతుంది అనమాట. మంచి మనం చేస్తుంటే కూడా ఎంత మంచి ఫ్లేవర్ వస్తుందంటే, ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. ఇదంతా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే చేయాలి ఈ ప్రాసెస్. సో ఇలా ఉడికిపోతే మనకు ఆటోమేటిక్గా తెలిసిపోతుంది, ఆయిల్ సపరేట్ అవుతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇంకా మళ్ళీ ఒకసారి అయితే ఇంకా కదుపుకుంటున్నాను అనమాట. సో చూసేయండి ఇలా అనమాట, ఆయిల్ సపరేట్ అయిపోతుంది. సో అందరికీ మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో నాటుకోడి చాలా చాలా మటన్ మటన్ లానే ఉంటుందన్నమాట. సో ఇలా ముందుగానే ఫ్రెష్ చేసుకొని కడుక్కొని పెట్టుకోవాలన్నమాట. మనం ఇది ఒక కోడిని తీ కొనుక్కొని ఇంకా ఫ్రెష్ చేసుకొని తీసుకొచ్చారనమాట మా నాన్నగారు. ఇంకా నాకు తినాలనిపిస్తుంది అనేసి అంటే ఈ టైంలో మనకి ఏం తినాలనిపిస్తే అది తినాలి కదా, సో నాకు తినాలనిపిస్తుంది అండి చెప్తే తీసుకొని వచ్చేసారనమాట. ఇంకా మా మమ్మీ, మా డాడీ, మా సిస్టరు. సో ఇంకా చూడండి మొత్తం పట్టేలాగా కలుపుకోవాలి. పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్ వేసుకున్నాం కదా, అదంతా మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. కలుపుకొని కొద్దిసేపు మళ్ళీ ఇంకా హై టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మూత పెట్టుకోవాలన్నమాట. సో మళ్ళీ క్యాప్ తీసేసి చూడండి మనకి ఇట్లా దగ్గరగా వస్తుంది కొద్దిగా. మళ్ళీ కలుపుకోవాలి, లేదంటే అడగంటి పోతున్నాను పోతుంది కదా. సో అందుకనేసి ఇలా high to medium flame set చేసుకుంటూ గ్యాస్ని మనము కలుపుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి కారం కూడా వేసుకోవాలండి. ఇది ఇలా కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలి ఇలా, అప్పుడు మనకి ఆయిల్ అంతా బాగా పడుతుందన్నమాట. తర్వాత వన్ కేజీ ఉంది కాబట్టి ఇది నేను ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ అయితే మనం తీసుకున్న చికెన్ని బట్టి కారం వేసుకోవాలి. కొంచెం ఇది నాటుకోడి కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. అండ్ నాకైతే స్పైసీగా తినాలనిపిస్తుంది అనేసి కొద్దిగా కారం ఎక్కువగానే వే వేసేసామన్నమాట. ఇంకా చూడండి ఇలా కారం వేసుకున్న తర్వాత నేను సాల్ట్ అయితే తీసుకున్నాను. సాల్ట్ కూడా ఇంకా మనం ఈ స్పూన్ ఏ స్పూన్ యూస్ చేస్తే ఆ స్పూన్ తోటే మనం వేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇంకా మళ్ళీ two one tablespoon and half salt అయితే తీసుకున్నాను ఈ పెద్ద స్పూన్ తోటి. ఇంకా అందుకనేసి కొలతలతో సహా మీకు చెప్తున్నాను. అండ్ సాల్ట్ ఎప్పుడైనా తక్కువనే వేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఎక్కువైతే సాల్ట్ని తీసేయలేము. కారం అయితే అడ్జస్ట్ చేసుకోగలము, కానీ సాల్ట్ ఎక్కువైతే మాత్రం అస్సలు తీసేయలేము కదా, మీకు కూడా తెలుసు కదా. సో అందుకనేసే ఇంకా సాల్ట్ కారం కలిపి ఇంకా రెండు కూడా మనము బాగా మిక్స్ అయ్యేలాగా ఇలా కలుపుకోవాలి. ఇంకా తర్వాత మూత పెట్టేసుకొని medium to high to flame పెట్టుకుంటూ అండ్ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇంకా తీసేయాలి అన్నమాట మూత. ఇలా కలుపుకుంటే చూడండి ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ముక్కలకి బాగా పట్టించకుండానే వాటర్ వేయకూడదు, అప్పుడే వాటర్ అప్పుడే వేయొద్దు. వాటర్ వేస్తేనే ఇలా ముక్కలకి బాగా పట్టిస్తేనే మనకు కర్రీ అనేది టేస్టీగా వస్తుంది. మటన్ అయినా చికెన్ అయినా ఏ కర్రీ అయినా నాన్ వెజ్ అయినా నార్మల్గా కూరగాయలైనా సరే మనకి ఇలా బాగా పట్టించి కొంచెం టైం తీసుకోవాలన్నమాట. అలా కలుపుకుంటూ చేస్తే ముక్కలకి బాగా కారం ఉప్పు అన్నీ బాగా పడతాయి అన్నమాట. ఈ టైంలో కొంచెం టైం తీసుకోవాలి, ఓపికతోటి చేసుకుంటే ఏదైనా వంట చాలా బాగా అవుతుందండి. సో ఇంకా నేనైతే చా టైం తీసుకొని gas medium to high to ఫ్లేమ్లో పెట్టుకొని అయితే ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ప్రస్తుతానికి ఉడుకుతుందన్నమాట. ఇంకా ఇట్లా బాయిల్ అవుతుంది. ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడు సో మనం ఇంకా అర్థమైపోతుంది మనకు, ఓకే బాగా ముక్కకి పట్టేసింది అనేసి. ఇంకా వాటర్ తీసుకోవాలి. ఈ గ్లాస్ తోటి నేనైతే two glasses and half water అయితే తీసుకున్నాను, అంటే రెండు గ్లాసుల నర వాటర్ తీసుకున్నాను అనమాట. ఒకటి పోసాం కదా అండి, ఇంకోటి ఇంకో గ్లాసు. ఇది నాటుకోడి, బాయిలర్ కోడి అయితే అప్పుడే మనకి ఉడికిపోతుంది. తక్కువ వాటరు, వితౌట్ వాటర్ కూడా చేసేయచ్చు నాటుకోడి కాబట్టి. ఇదైతే two and half glass water అయితే తీసుకున్నాడు. లైక్ మటన్ లాగానే అనమాట ఇది. అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది, ఎందుకంటే న్యాచురల్గా ఊళ్ళో పెరుగుతుంది కదా అండి. సో హెల్త్కి కూడా చాలా మంచిది. సో నాకైతే డాక్టర్ వచ్చేసి మెన్షన్ చేశారు, ఎస్పెషల్లీ నాటుకోడి తినకూడదు, సారీ సారీ నాటుకోడి కాదు బాయిలర్ కోడి తినకూడదు అనేసి మెన్షన్ చేశారు. ఎందుకంటే ఇవే నా నా న్యాచురల్గా రెడీ అవ్వట్లేవు కదండి, ఇంజెక్షన్స్ ఇచ్చి అవి ఇచ్చి అలా రెడీ చేస్తున్నారు కాబట్టి సో తినకపోవడమే బెటర్ అనేసి ఒక ఫైవ్ మంత్స్ వరకు తినకపోవడమే బెటర్ చెప్పారు. అందుకనేసి స్పెషల్గా మా నాన్న వాళ్ళు తీసుకొని వచ్చారనమాట. సో ఇంకా మనము నార్మల్గా అయినా ఉడికించుకోవచ్చు దీన్ని, లేదంటే విజిల్స్తో అయినా ఉడికించుకోవచ్చు. ఎందుకంటే మటన్ లాగానే కాబట్టి మన ఇష్టం అన్నమాట. ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది. ఇది కట్టెల పొయ్యి పైన చేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఒక సైడ్ రైస్ అయితే కడిగి పెట్టేసుకున్నాను, చూసేయండి. ఇంకా నేను కాదండి చేసేదంతా, ఇదంతా నేను వీడియో మాత్రమే షూట్ చేస్తున్నాను, అంతా మా అమ్మ చేస్తుందన్నమాట. రొట్టెలు కూడా చేసేసింది. నాకైతే రొట్టెలు రావు నాకు, కానీ రొట్టెలు అంటే చాలా ఇష్టం నాకు. ఇంకా చికెన్కి కాంబినేషన్గా రోటీస్ కూడా చేసేసింది అనమాట అమ్మ రాగానే. ఇంకా చూడండి, ఒక ఫోర్ ఫైవ్ విజిల్స్ తర్వాత ఓపెన్ చేసి చూసుకోవాలి. ఇంకా చూస్తే ఇలా ఉంది చూడండి, చాలా బాగుంది కదా, చాలా యమ్మీ యమ్మీగా ఉంది కదా, అస్సలు ఎంత బాగుంది కదా, చూస్తుంటేనే అర్థమవుతుంది కదా. ఇంకా మనము చూసుకోవాలన్నమాట ఇంకా ఉడికిందా లేదా, ఇంకా మనకి వాటర్ అవసరమా, వాటర్ అవసరమైతే మళ్ళీ పోసుకోవాలి, లేదు అంటే అవసరం లేదు అంటే అవసరం లేదు. ఇంకొంచెం అంతా ఇంకా ఉడికించుకొని తర్వాత నెక్స్ట్ వచ్చేసి అయితే ఇందులోకి ఏం మసాలాస్ వేయట్లేదండి నేనైతే. అసలు మసాలా ఫుడ్ అనేసి నాకు అసలు తినాలనిపించట్లేదు అస్సలు. మసాలా లేకుండా కూడా కర్రీ చేసుకోవచ్చు అంటే ఇట్లాగే అసలు ఇది ఒక ప్లస్ పాయింట్ కూడా. అండ్ ఈ టైంలో నాకు మసాలా ఫుడ్ తింటే వామిటింగ్ ఇంకెక్కువ వచ్చేస్తుంది అనమాట. ఇందులోకి జస్ట్ నేను కొబ్బరి పొడి తీసుకుంటున్నాను, జస్ట్ గ్రేవీ కోసం. రోటీస్ ఉన్నాయి కాబట్టి గ్రేవీ కోసం కొద్దిగా చూస్తున్నారు కదా మీరు ఎంత వేసిందో మా అమ్మ. సో అంతే అనమాట కొబ్బరి పొడి. అండ్ ఫైనల్గా లాస్ట్లో వచ్చేసి కొద్దిగా హోల్ గరం మసాలా పౌడర్ అనమాట. అంటే చికెన్ మసాలా మనకి బయట ప్యాక్ ప్యాకెట్లో దొరుకుతుంది కదా అండి, అది కాకుండా ఎక్కువ అయితే మేమైతే ఇంట్లో ఇంట్లో రెడీ చేసుకున్న హోల్ గరం మసాలా పౌడర్ అయితేనే బాగుంటుంది ఫ్లేవర్ అనేసి అదే వాడతాము. సో చూస్తున్నారు కదా, అలా బాక్స్లో రెడీ చేసి పెట్టుకుంటాను నేనైతే. ఇంకా అదైతే వేస్తున్నాము కొద్దిగా నార్మల్గా అట్లా వేసేసామన్నమాట. ఇంకా చాలా సరిపోతుంది, ఇంకా ఏం మసాలాలు అవసరం లేదు. ఆల్రెడీ మనము ఆనియన్స్ టమాటోస్ వేసాము కాబట్టి, దాంతోపాటు ఇంకా కొబ్బరి కూడా కొద్దిగా వేసుకున్నాం కాబట్టి అసలు ఇంకేం మసాలాస్ అయితే సపరేట్గా అవసరం లేదు. ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర అండ్ కరివేపాకు అయితే వేసేసుకుంటున్నారనమాట. వేసేసుకొని ఫైనల్గా ఒక్కసారి అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇంకా కర్రీ అయితే రెడీ రెడీ అయిపోయినట్టే అనమాట. మంచిగా నీట్గా కలుపుకొని చూసారు కదా ఎంత దగ్గరకు అయిపోయిందో, చాలా బాగుంటుంది రోటీస్కి. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఊళ్ళో నాటుకోడి తిన్న వాళ్ళకి ఆల్రెడీ దీని గురించి తెలుసు ఎంత బాగుంటుందో టేస్ట్.
చూడండి గ్రేవీ ఇలా ఉందన్నమాట. నార్మల్ కన్సి మనం ఇది దించేసరికి కొద్దిసేపు అలా పెట్టేసరికి ఇంకా లాక్కుంటుందన్నమాట. సో ఇదన్నమాట న్యూ ఇయర్ స్పెషల్గా అయితే మా నాన్న వాళ్ళు అయితే తీసుకొని వచ్చారనమాట నా దగ్గరికి. ఇంకా ఫైనల్గా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట కర్రీ. ఇంకా ఆఫ్ చేసేసి న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ చేసేసామన్నమాట. ఇంకా సో చూడండి ఫ్రెండ్స్, ఇంకా న్యూ ఇయర్ టైం అయిపోయింది అనేసి ఆల్రెడీ మేము అందరితో సెలబ్రేషన్ చేసేసాము.
హ్యాపీ బర్త్డే కాదు.
అండ్ ఇక్కడ కూడా మా వాళ్ళతోటి సెలబ్రేషన్స్ అయితే చేసుకుంటున్నాం అనమాట.
పట్టుకో.
ఎక్కడ
పెట్టు. వస్తే అదే పెట్టు.
పోయింది?
అది పోయింది, పొగనే వస్తలేదు.
Happy new year, happy new year, happy new year.
Happy Cake cut చేయండి. పట్టుకో రిషాంత్.
Right, Rishank మామ తినిపించేసేసారు. హ్యాపీ.
సో ఇలా అయితే కేక్ అయితే ఇంట్లో కూడా కట్ చేసేసాము. సో అందరికీ once again happy new year అండి. వీడియో పెట్టడం అయితే లేట్ అయిపోయింది. సో ఎడిటింగ్ అది అన్నీ చేసేసరికి నాకైతే లేట్ అయిపోయింది. సో లేట్గా పెట్టినందుకు ఏమనుకోవద్దు ఫ్రెండ్స్. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. సో అందరం అయితే ఫైనల్గా అయితే ఇంకా కేక్ అయితే తినిపించుకుంటున్నాము. ఇంకా రిషి అయితే ఫుల్ హ్యాపీ అనమాట. అమ్మమ్మ తాతయ్య వచ్చారు అనేసి ఫుల్ ఫుల్ హ్యాపీ అనమాట. ఇంకా నేను నేను కూడా చాలా హ్యాపీ. కొంచెం ఎప్పుడు అనేజీగా ఉండడమే అవుతుంది నేనైతే. ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారు, సో అలా అలా చాలా హ్యాపీ రిషితోటే. ఇంకా హ్యాపీనెస్ మొత్తం అయితే ఇంకా అందరూ హ్యాపీ అనమాట. సో రిషి చూడండి ఎంత బాగా ఆడుకుంటున్నాడో, అస్సలు మర్చిపోయాడు అసలు నన్ను. లేదంటే ఏదో ఒకటి నన్ను ఇంకా విసిగించుకుంటూ, పిల్లలు చిన్న ఉన్నాడు కదా రిషి, ఇంకా అలాగే చేస్తాడనమాట. ఇంకా కేక్ అయితే ఇంకా సెలబ్రేషన్స్ అంతే అందరం అయితే మా చేసుకుంటున్నాము ఇలా. సో చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. నాకైతే అస్సలు హెల్త్ బాగాలేదని మీకు ఆల్రెడీ వీడియోలో చెప్పాను కదా. సో అందరినీ చూస్తూ అలా ఉంటే ఇంకా పర్లేదు, ఆ రోజు అంతా బాగానే ఉంది. సో ఇలా అందరం అయితే కేక్ అయితే తినిపించుకుంటూ ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ అయితే సెలబ్రేట్ చే చేసుకున్నాం అనమాట. ఈ సెలబ్రేషన్స్ మా మమ్మీ వాళ్ళతోని అబ్బా ఫస్ట్ టైం చాలా హ్యాపీగా ఉంది. నా కోసం అయితే అంత దూరం నుంచి అయితే వచ్చారు మా మమ్మీ నాన్న. ఇంకా చాలా హ్యాపీ అనమాట. రిషి కూడా చాలా హ్యాపీ. సో ఇంకా ఇదన్నమాట వీడియో. ఇంకా ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం నా ఛానల్ని మాత్రం అసలు మర్చిపోకండి. ఈ twenty one point one five K subscribers celebrations కూడా చాలా బాగా జరిగాయి కదా, మీరు ముందు వీడియోలో చూసారు కదా. సో అది కూడా చాలా హ్యాపీ అనమాట. సో నార్మల్గా ఇంకా తర్వాత ఫొటోస్ అయితే దిగామన్నమాట. ఇంకా ఈ వీడియో నచ్చితే ఫస్ట్ టైం అండ్ ఎవరైనా నా వీడియోస్ చూస్తే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఈ ట్వంటీ ఫోర్లో ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ బాయ్ ఫ్రెండ్స్.